సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరోమారు ప్రభుత్వానికి లేఖ రాసిన ఆప్సా నిర్ణయం. మీరు చూసుకున్నట్లయితే సచివాలయ ఉద్యోగుల సంఘం గుర్తింపు రద్దు వ్యవహారంపై మరోమారు ప్రభుత్వానికి లేఖ రాయాలని ఆప్సా నిర్ణయించింది. ఇక్కడ ఆప్సా జనరల్ బాడీ సమావేశం తర్వాత రద్దు నిర్ణయాన్ని పునఃపరిశీలించాల్సిందిగా కోరాలని నిర్ణయించారు. సచివాలయ ఉద్యోగుల సంఘం గుర్తింపు రద్దుపై ఇటీవల సాధారణ పరిపాలన శాఖ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. సిఎస్ నుంచి సీఎం వద్ద వరకు కూడా చేరిన సచివాలయ ఉద్యోగుల సంఘం గుర్తింపు రద్దు ఫైలు ఆప్సా రద్దు అంశంపై రెండు మూడు రోజుల్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సచివాలయ ఉద్యోగుల సంఘం గుర్తింపు రద్దు కాకుండా చూసేందుకు ఆప్సా ప్రతినిధులు నానా అవస్థలు పడుతూ ఉన్నారు. దీనిపై ఇటీవలే సంఘం నేతలు ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశం కూడా నిర్వహించారు. రద్దు నుంచి తప్పించుకోవాలంటే ప్రస్తుతం వాళ్ళు ఉన్న వాళ్ళు రాజీనామా చేయాలనే అంశంపై ఈసీ సమావేశంలో చర్చించారన్నమాట. ఆప్సా అధ్యక్షుడు వెంకటరామరెడ్డి సహా ఒకరిద్దరు రాజీనామా చేయడానికి అంగీకరించారు. ఉపాధ్యాయులు ఉపాధ్యక్షులు ఎవరైనా సరే ముందుకు వస్తే ఆప్సా అధ్యక్ష పదవి నుంచి తప్పుకోవడానికి సిద్ధమని వెంకటరామరెడ్డి పేర్కొన్నారు. కార్యవర్గం సభ్యులు నియామకానికి అంటే రాజీనామాకు వెంకటరామరెడ్డి ససేమేరా అంటున్నారని చెప్పేసి తెలుస్తుంది. సో ఏది ఏమైనా మొత్తం మీద ఉద్యోగ సంఘం రద్దుకు సంబంధించి నానాపాట్లు పడుతూ ఉన్నారన్నమాట. ప్రభుత్వానికి లేఖ అయితే రాయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.